హలో అండి అందరికీ, welcome to my channel. It's me nagajyothi. ఇప్పుడున్న రోజుల్లో బ్లౌజు కుట్టడానికి బయటకి ఇవ్వాలంటేనే చాలా కష్టంగా ఉందండి. ఎందుకు అంటే బ్లౌజ్ రేట్లు అలా ఉన్నాయి. మరి ఎవరు బ్లౌజులు వాళ్ళే స్టిచ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్ నేర్చుకుని ఉండాలండి. మన బ్లౌజులు మనం కుట్టుకోవడానికైనా సరే మన పని మనకి అవసరం అవుతుంది. ఈజీగా lining blouse ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. మీరు నా నుంచి ఏదైనా వీడియో ఎక్స్పెక్ట్ చేస్తే ఏ వీడియో కావాలనుకుంటున్నారో ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ ఇలా అటాచ్ చేసేసుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. సేమ్ యాజ్ టీజ్గా నేను వీడియోలో ఎలా అయితే బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా స్టిచ్ చేశారంటే ఖచ్చితంగా మీకు చూడంగానే బ్లౌజ్ స్టిచ్ చేయడం అనేది వస్తుందండి. ఇలా లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ జారిపోతూ ఉంటుందండి, జాగ్రత్తగా సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ నీట్గా అటాచ్ చేయాలి. మన అరచెయ్యి ఈ బ్లౌజ్ మీద పెట్టి గట్టిగా అదిమేసినట్టు స్టిచ్ చేయకూడదు. అదిమేసినట్టు స్టిచ్ చేస్తే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీ నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత నడుము పట్టి దగ్గర నుంచి షోల్డర్ మిడిల్లోకి ఇలా స్ట్రైట్గా పట్టుకొని క్రాస్గా ఒక డాట్ అయితే స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఇటువైపు కూడా అలాగే స్ట్రైట్గా పట్టుకొని ఒక డాట్ స్టిచ్ చేయాలి.
చూసారు కదా, సమానంగా వచ్చే డాట్స్. ఇప్పుడైతే టూ ఇంచెస్ వెడల్పుతో నేను ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. నడుము పట్టీకి అటాచ్ చేయాలి ఇలాగా. ఇలా అటాచ్ చేసి రివర్స్ చేసి పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఖర్చు కింద వైపుకు ఉండేలా చూసుకొని స్టిచ్ చేయండి. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసి పైకి లేచినట్టు ఉండకుండా చివరన ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు front part original cloth, lining cloth నీట్గా అటాచ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఒక పార్ట్ నెక్ పైకి పెట్టి స్టిచ్ చేసామంటే ఒక పార్ట్ నెక్ కిందకు పెట్టి స్టిచ్ చేయాలి. లేకపోతే రెండు పార్ట్స్ ఒకే వైపు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా స్టిచ్ చేయండి. ఇప్పుడైతే రెండు పార్ట్స్ని ఇలా సమానంగా ఒకదాని మీద ఒకటి పెట్టి ఫస్ట్ ఒక పావు ఇంచుతో మార్క్ చేసుకోవాలి. ఆ పావు ఇంచు దగ్గర నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసి అక్కడ నుంచి మీకు చెస్ట్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంత మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆల్రెడీ అటాచ్ చేసిన స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్కి లోపల వైపుకి ఇంకొక పాదం గ్యాప్తో స్టిచ్ వేయండి. ఫ్రంట్ పార్ట్కి లోతు తీయాలి కదా, ఆ లోతు కోసం అన్నమాట. ఇప్పుడు ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసామో అక్కడ వరకు ఇలా కట్ చేసుకోండి. చూసారు కదండి, మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడా కూడా ఆది బ్లౌజ్ అస్సలు యూజ్ చేయట్లేదు. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ లాగేటప్పుడు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అతికినట్టు ఉండదండి. ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కదా, జారిపోతుంది కాబట్టి అతకదు. అందుకోసం అని చెప్పి ఇలా మిడిల్లో ఒక స్టిచ్ వేసాము అంటే lining cloth original cloth attach అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఫస్ట్ మిడిల్లో డాట్ లాగాలండి. ఈ మిడిల్ డాట్ రెండు టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ రెండు టక్స్ని ఇలా లైట్ క్రాస్గా పెట్టి క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. మిడిల్ డాట్ లాగిన తర్వాతే ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు డాట్ లాగాలి కదా, ఆ డాటు ఒక పాదం గ్యాప్తో క్రాస్గా ఒక రెండున్నర ఇంచులతో ఆ డాట్ లాగండి. నెక్స్ట్ మిడిల్ డాట్కి స్ట్రైట్గా చంక చంక వైపు ఉండే డాట్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
చూశారు కదా, ఎక్కడ ఆది బ్లౌజ్ యూజ్ చేయకుండా డాట్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సెకండ్ పార్ట్ కూడా యాజ్ టీజ్గా ఇలానే రెండు టక్స్ని క్రాస్గా పెట్టి డాట్ క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజల్ పట్టి పై వైపు ఉండే డాట్ మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక పాదం గ్యాప్తో అయితే స్టిచ్ చేసుకోవాలండి. నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా త్రీ డాట్స్ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ ఒరిజినల్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి లైనింగ్ క్లాత్ డబుల్, మీకు క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా డబుల్ ఫోల్డ్గా కట్ చేసుకోవచ్చు. క్లాత్ తక్కువ ఉందనుకుంటే హాఫ్ ఫోల్డ్తో క్రాస్ బెల్ట్ కట్ చేసేసుకుని ఇలా original cloth lining cloth attach చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ నీట్గా అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి క్రాస్ పెట్టాం కదా, ఈ క్రాస్ని మిడిల్ డాట్ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఫ్రంట్ పార్ట్కి ఈ క్రాస్ బెల్ట్ అటాచ్ చేసుకోవాలి. మిడిల్ డాటు ఈ స్టిచ్లో కలపకూడదండి, దాన్ని ఓన్గా వదిలేసేయాలి. ఇలా రివర్స్ చేసి పైన ఇంకొక స్టిచ్ వేయండి. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఖర్చు పై వైపుకు ఉండేలా చూసుకొని రివర్స్ చేసినప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి సెకండ్ పార్ట్ కూడా యాజ్ టీజ్గా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పీస్ ఉంటుంది కదా, ఈ నెక్ పీస్ని మిడిల్లో కట్ చేసి ఒక పార్ట్కి ఇలా ఒరిజినల్ పై వైపు పెట్టి ఒక పార్ట్కి అటాచ్ చేస్తే ఇది ఉక్సులు పట్టీకండి. ఇలా రివర్స్ చేసి పైన ఇంకో స్టిచ్ చేసి ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి నెక్స్ట్ సెకండ్ ఫోల్డ్ చేసి థర్డ్ ఫోల్డ్కి ఇలా స్టిచ్ వేసేయాలి.
స్టిచ్ వేసేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత original cloth neck piece, lining cloth neck piece ఇలా అటాచ్ చేసేసుకుంటే కాజాలు వేసుకోవడానికి కాజాల పట్టీ కోసం ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసి రివర్స్ చేసి ఇలా సెకండ్ ఫోల్డింగ్కి స్టిచ్ వేయాలి. నార్మల్గా ఓన్లీ లైనింగ్ క్లాత్తోనైనా సరే ఇలా కాజాలు పట్టి స్టిచ్ చేసుకోవచ్చండి, కాకపోతే పలచగా ఉంటుంది. ఇలా lining blouse stitch చేసినప్పుడు ఒరిజినల్ పీసు లైనింగ్ పీసు రెండు అటాచ్ చేసి ఇలా కాజాలు పట్టి వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా సెకండ్ స్టిచ్ కూడా ఒక పాదం గ్యాప్తో వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ రెండు ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత నేను పైపింగ్ కోసం టూ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకున్నానండి. ఇలా ఈ క్లాత్ని అటాచ్ చేసి ఫస్ట్ కొంచెం ఫోల్డ్ చేసి ఉక్సులు పట్టి వైపు నుంచి పైపింగ్ స్టార్ట్ చేయాలి. ఒక పాదం గ్యాప్తో ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ జరుపుకుంటూ రావాలి.
అయిందా ఫోన్ పని?
ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి కొంచెం ఫోల్డ్ చేసి రఫ్ లాగి కట్ చేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ తీసుకుని ఖర్చుని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఖర్చుని బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా థ్రెడ్ వైపు మనం పైన వేసుకున్న క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్కి ఈ క్లాత్కి మిడిల్లో స్టిచ్ పడాలండి, థ్రెడ్ మీద స్టిచ్ వేయకూడదు. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. బ్లౌజ్కి మెయిన్ ఈ పైపింగేనండి. పైపింగ్ అనేది నీట్గా స్టిచ్ చేశారు అంటే మీకు కస్టమర్స్ కూడా పెరుగుతారు. ఒకవేళ మీ బ్లౌజులు మీరే స్టిచ్ చేసుకునేటట్టయితే మీరైనా సరే పైపింగ్ అనేది నీట్గా వేసుకుంటే మీ బ్లౌజులు చూసి కస్టమర్స్ రావడానికి ఇష్టపడతారండి. చూశారు కదా ఎంత నీట్గా సన్నగా పైపింగ్ చూడటానికి ఎంత బాగుందో. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసి పాదం గ్యాప్తో స్టిచ్ వేసుకుంటూ నీట్గా చివరి వరకు స్టిచ్ చేయాలండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలా ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ నీట్గా అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి.
హ్యాండ్స్కి పైపింగ్ కోసం అని చెప్పి నేను స్ట్రైట్ పీస్ ఇలా టూ ఇంచెస్ వెడల్పుతో క్లాత్ తీసుకున్నానండి. క్లాత్ తీసుకుని ఒక పాదం గ్యాప్తో హ్యాండ్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేసి థ్రెడ్ తీసుకుని ఇందాక నెక్కి మనం ఎలా వేసామో యాజ్ టీజ్గా అలా ఖర్చుని బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసేసి థ్రెడ్తో ఇలా పైపింగ్ చేయాలి. బ్యాక్ సైడ్ తిప్పి ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక పాదం గ్యాప్తో స్టిచ్ చేయాలి. ఇలా సెకండ్ హ్యాండ్ కూడా యాజ్ టీజ్గా స్టిచ్ చేసేసి మధ్యలో టక్స్ ఇచ్చుకొని ఆ టక్స్ దగ్గర నుంచి హ్యాండ్స్కి లోతు అనేది తీయాలి. హ్యాండ్స్కి కట్ చేసేటప్పుడే లోతు తీసాము అంటే lining blouse స్టిచ్ చేసేటప్పుడు రెండు పార్ట్స్ ఒకే వైపు వస్తాయని చెప్పి నేనైతే ఇలా అటాచ్ చేసేసిన తర్వాత హ్యాండ్స్కి లోతు తీస్తానండి. లోతు తీసిన తర్వాత ఇలా సపరేట్ అవ్వకోకుండా పైన ఒక స్టిచ్ వేసుకోండి. Original cloth lining cloth separate అవ్వకుండా. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఇలా హ్యాండ్కి టక్ పెట్టాం కదా, ఆ టక్ షోల్డర్ దగ్గర పెట్టి ఇలా ఫస్ట్ మీ వైపు స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ మీ వైపు జాయింట్ చేసుకుని రివర్స్ చేసి మళ్ళీ అదే స్టిచ్ పైన ఇంకో స్టిచ్ వేయాలి. ఇలా స్టిచ్ చేసి మిడిల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మీ వైపు స్టిచ్ వేసుకుంటూ రావాలి. రివర్స్ చేసి పైన ఇంకొక స్టిచ్ వేయాలి. స్టిచ్ మీద స్టిచ్ హ్యాండ్స్కి రెండు సార్లు స్టిచ్ చేయాలండి. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇలాగ సేమ్ యాజ్ టీజ్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ వీడియోలో నేను సైడ్ జాయింట్స్ చూపించట్లేదండి, ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయిందనమాట. ఆల్రెడీ మన ఛానల్లో సైడ్ జాయింట్స్ ఎలా జాయింట్ చేసుకోవాలనేది వీడియో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడవచ్చు. Thank you for watching.